దూరంగా ఉండండి. మహిళలపై జరిగే అఘాయిత్యాల నివారణలో పాలు పంచుకోండి. సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండి నష్టపోకుండా జాగ్రత్త పడాలి. ట్రాఫిక్ రూల్స్ ను పాటించండి మరియు హెల్మెట్ ను తప్పక ధరించండి. వినాయక చవితి ట్రాఫిక్ మరియు వన్ సైడ్ పార్కింగ్ అమల్లో ఉంటుంది. కాబట్టి వాహన చోదకులు ట్రాఫిక్ నియమాలను పాటించి పోలీసులకు సహకరించాలి. కాదని ఉల్లంఘించిన యెడల సంబంధిత వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రజలకు ముఖ్య గమనిక, మత్తు పదార్థాలకు దూరంగా పాలు పంచుకోండి. ఉండి నష్టపోకుండా జాగ్రత్త పడాలి. వినాయక చవితి రాత్రి సమయంలో డీజే సౌండ్లు పట్టణం నందు వన్ వే ట్రాఫిక్ మరియు వన్ సైడ్ పార్కింగ్ అమల్లో ఉంటుంది. అది ఉల్లంఘించిన యెడల సంబంధిత వ్యక్తులపై చట్టపరమైన చర్యలు తీసుకోవడం.
పట్టణ ప్రజలకు ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు శ్రీకాళహస్తి సబ్ డివిజన్ పోలీస్ తరఫున. ఈ సందర్భంగా మేము వినాయక చవితి పండుగ ప్రశాంత వాతావరణంలో జరుపుకోవడానికి ఒక ప్రణాళిక ప్రకారం ప్రజలను అవగాహన కల్పించడానికి ఒక ర్యాలీ చేస్తున్నాము. పట్టణంలో వన్ వే ట్రాఫిక్ మరియు వన్ సైడ్ ట్రాఫిక్ అమలు చేయడం జరుగుతున్నది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, పుణ్యక్షేత్రము, బయట నుంచి చాలామంది వేల మంది ఇక్కడ భక్తులు వస్తుంటారు. కాబట్టి పట్టణంలోని వ్యాపారస్తులు ఈ రహదారి మీద చాలా వరకు ఆక్రమించుకొని అడ్డంకులు సృష్టిస్తున్నారు. అందుకోసం అని చెప్పేసి మేము one way side traffic, one way traffic, one side traffic కూడా అమలు చేస్తున్నాము. ఇది అందరూ కూడా గమనించి పోలీసులకు సహకరించాలి. ఇది ఎవరి కోసమో కాదు, మన పట్టణ ప్రజలకు వచ్చే భక్తులు అందరూ కూడా సౌకర్యవంతంగా ఉండడం కోసమని ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దయచేసి మీరు అర్థం చేసుకొని మీరు పోలీసులతో సహకరించాలి. ముఖ్యంగా వ్యాపారస్తులకు మా విన్నపం ఏమంటే, చాలా వరకు రోడ్డు మీద ఆక్రమించుకొని చిన్న రోడ్లు, పెద్ద రోడ్లు ఉన్నాయి కానీ చిన్న రోడ్లు అయిపోయినాయి. దయచేసి మీకు ఒక 2-3 రోజులు టైం ఇస్తున్నాం. ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా వెనక్కి వెళ్ళి వచ్చిపోయే ట్రాఫిక్ అందరికీ కూడా ఇబ్బంది లేకుండా సహకరిస్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. అందులో ముఖ్యంగా తిరుపతి జిల్లా ఎస్పీ గారు మేమంతా కూడా ఈ సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించడానికి, డ్రగ్స్కు దూరంగా ఉండడానికి, ట్రాఫిక్ రూల్స్ పట్ల అవేర్నెస్ కల్పించడానికి, మహిళలపై జరిగే నేరాల పట్ల అవగాహన కల్పించడానికి కూడా మేము ఒక ప్రణాళికబద్ధంగా పనిచేస్తున్నాము. దయచేసి డ్రగ్స్కి దూరంగా ఉండండి, ట్రాఫిక్ రూల్స్ పాటించండి, మహిళల పట్ల జరిగే నేరాలకు మనం దూరంగా ఉండాలి, ఈ సైబర్ నేరాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఒక ర్యాలీ చేస్తున్నాము. దయచేసి వీళ్ళ పట్ల మీరు అప్రమత్తంగా ఉండండి. మీకు ఏదైనా కూడా సమాచారం తెలిస్తే డ్రగ్స్ కానీ గంజాయి కానీ పోలీసులకు తెలియజేసి సహకరించాలని చెప్పి పట్టణ ప్రజలను కోరుతున్నాను. ఈ సందర్భంగా మా సబ్ డివిజన్లో ఉన్న అధికారులందరితో సిబ్బందితో ఒక ర్యాలీ చేస్తున్నాము, అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో. దయచేసి ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని పోలీసులు సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you.
జరిగే అఘాయిత్యాల నివారణలో పాలు పంచుకోండి. సైబర్ నేరం జాగ్రత్త పడాలి. ట్రాఫిక్ రూల్స్ ను పాటించండి.
Sri Surya Jewellers gold, silver, diamonds, Kings Court Avenue, Magunta Layout, Nellore. Vinayaka Chavithi మరియు దసరా శుభాకాంక్షలతో బంపర్ ఆఫర్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. రేపటి కోసం Shri Surya jewellers gold scheme ప్రారంభం. స్కీమ్ మెచ్యూర్ నగదుపై తరుగు, కూలీ పూర్తిగా ఉచితం. బంగారు నగల తరుగుపై 100% డిస్కౌంట్. వెండి వస్తువులపై 100% వేస్టేజ్ ఉచితం. స్కీమ్ 1000 రూపాయల నుండి మొదలు 1,00,000 రూపాయల వరకు. వినాయక చవితి మరియు దసరా శుభాకాంక్షలతో బంపర్ ఆఫర్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. రేపటి కోసం Shri Surya jewellers gold scheme ప్రారంభం. సంప్రదించండి Shri Surya Jewellers gold, silver, diamonds, Kings Court Avenue, Magunta Layout, Nellore.